జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. హిమవింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు, హిమ వింధ్య పర్వతాలు దేవతలకు నిలయాలు, దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు, పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు, నిజముగా నీవు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. నీ కడుపున విషపూరిత మందులు వెద చల్లకుండా, నీ కడుపున విషపూరిత మందులు వెద చల్లకుండా.
శ్రీ సాయి కిరణ్ గారు మాత్రం సమర్థ సేవా ఫౌండేషన్ వారి సహకారంతో తిరుపతి వెళ్ళి తిరుమలలో వేదం నేర్చుకుని మన Tadepalligudem రెల్లి కాలనీలో ఉన్న శ్రీ బాలా కనకదుర్గాదేవి ఆలయం పౌరోహిత్యం నిర్వహిస్తున్నారు. వీరితో పాటు అనేక హిందూ సాంస్కృతిక కార్యక్రమాలు మరియు కోలాటం, భజన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ సేవలు అందిస్తున్నారు. వీరికి సన్మానం చేయించవలసిందిగా
దేవానాం కవయः
యః పార్థివాసః పార్థివాసః కో యః కో యః పార్థివాసః
పార్థివాస ఇతి పార్థీ వాసః
దేవా ఇదమిదం దేవా దేవా ఇదం
ఇదం మే మేగిదమిదం
ఝాన్సీ రాణి గారు,
మే సుమనస్య మానో సుమనస్య మానో మే మే సుమనస్య
మే
తండ్రి పేరు వెంకట్రావు గారు,
మానో
సుమనస్యమానో దివి సుమనస్యమానో సుమనస్యమానో దివి
తల్లి పేరు నాగమణి, పడాల గ్రామం. వీరి పూర్వీకులు సుమారు 3 దశాబ్దాల క్రితం మతం మారి
దివి దేవా దేవా దివి దివి దేవాః
దేవా వసవో వసవో దేవా దేవా వసవః
హిందూ మతాన్ని వ్యతిరేకించసాగారు.
వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం
ప్రస్తుతం స్వయం సేవకులతో పరిచయం అనంతరం తిరిగి హిందూ మతాన్ని ఆచరిస్తూ అనేక మంది దళితులకు అతి చిన్న వయసులోనే ఆదర్శంగా నిలిచారు.
దీర్ఘమాయురాయుర్దీర్ఘమిద్దీర్ఘమాయుః.
వీరు పూర్వం ఎస్టే రాణిగా పేరు ఉన్న ఈవిడ ఝాన్సీ రాణిగా పేరు మార్చుకుని హిందుత్వానికి సేవ చేస్తున్నారు.
తాడికొండ డేవిడ్ రాజు గారు ఎవరండి?
ఓం నాకో భాతి భాతి నాకో నాకో భాతి
భాతి మతేన మతేన భాతి భాతి మతేన
మతేన ఖం ఖం మతేన మతేన ఖ
ఖం జలధరే జలధరే ఖం ఖం జలధరే
జలధరై పూర్ణేందన పూర్ణేందన జలధరై జలధరై పూర్ణేందన
పూర్ణేందన సర్వరే సర్వరే పూర్ణేందన పూర్ణేందన సర్వరే
సర్వరే శీలేన శీలేన సర్వరే సర్వరే శీలేన
శీలేన ప్రమథ ప్రమథ శీలేన శీలేన ప్రమథ
ప్రమథా జీవేన జీవేన ప్రమథా ప్రమథా జీవేన
జవేన స్తరగా స్తరగా జవేన జవేన స్తరగః
తురగో నిత్యోత్సవై నిత్యోత్సవై స్తురగ స్తురగో నిత్యోత్సవై
నిత్యోత్సవై మందిరం మందిరం నిత్యోత్సవై నిత్యోత్సవై మందిరం.
మందిరమితి మందిరం.
యనమండ్ల హనుమంతరావు గారు ఎవరండి? పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం చేస్తూ దేశభక్తితో ఆర్మీలో చేరి 20 సంవత్సరాలు దేశ సేవ చేసి మళ్ళా తాడేపల్లిలో పోస్ట్ ఆఫీస్ లో ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. వీటి నుంచి మూడో వ్యక్తి తాడికొండ డేవిడ్ రాజు చేయత్తనము. వీరు గత 10 సంవత్సరాల నుండి మానవతా స్వచ్ఛంద సంస్థ నిర్వహించి రుద్రభూమి శాంతి రథానికి డ్రైవర్గా పనిచేస్తున్నారు. మరియు అవసరమైన సమయంలో పార్థివ దేహాలకి దహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కాకరపర్తి బ్రహ్మానందం గారు ఎవరు చేయొద్దు? వీరు శ్రీ బ్రహ్మానందం గారు గత 65 సంవత్సరాలుగా స్వర్ణకార వృత్తిలో రాణించి ఉన్నారు. వీరు స్వర్ణకార సంఘానికి గత 50 సంవత్సరాలుగా సేవలు అందించి ఉన్నారు. 78 సంవత్సరాల వయసులో కూడా వీరు ఈ వృత్తిలోనే కొనసాగుతున్నారు. వీరి వద్ద 100 మంది వరకు శిష్యత్వం చేసి వృత్తిలో రాణించున్నారు. వీరి మనుడైన భార్గవ్ గారు కూడా స్వయం సేవకుగా వివిధ హిందూ ధర్మ బాధ్యతలను నిర్వహిస్తూ హైందవ ధర్మ ప్రచారం చేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.